వెళ్ళండి అమ్మా, నువ్వు కూడా రమ్మా, వెళ్ళమ్మా దగ్గరికి వెళ్ళు, కొద్దిగా పక్క నుంచోండి, ఇటు రామ్మా, నువ్వు కూడా రా. కొద్దిగా ఇటు మీరు కూడా వెనక్కి రండి, కొద్దిగా రండమ్మా.
ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మన మంగళగిరి నుంచి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారావారి ముద్దుబిడ్డ మరి మంగళగిరి నియోజకవర్గంలో అత్యధిక వేల మెజార్టీతో గెలిచినటువంటి సందర్భంలో ఈ పండగ వాతావరణం అనేది మరి ఎప్పుడో జరుపుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కనుక కొన్ని కారణాల వల్ల వాతావరణం అనుకూలించగా మరి కొద్దిగా పోస్ట్ పని అయింది. కనుక ఏదైతే మన నారా లోకేష్ బాబు గారు ఈ నియోజకవర్గంలో తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల నలభై రెండు ఓట్ల మెజార్టీతో విజయం సాధించినందుకు మరి మంగళగిరి నియోజకవర్గ ప్రజలు, అదేవిధంగా మంగళగిరి పట్టణంలో మరి ఇరవై రెండో వార్డు ప్రజలు కూడా ఈరోజు గౌరవనీయులు పెద్దలు మరి పోతినేని శ్రీనివాసరావు గారికి, ఎందుకనంటే ముఖ్యంగా మనం నారా లోకేష్ బాబు గారిని రెండు మూడు సార్లు అపాయింట్మెంట్ అడిగాం, పరిస్థితుల రీత్యా వాయిదా పడింది. కనుక ఏదైనా కానీ మన నాయకులు పెద్దలు పోతినేని శ్రీనివాసరావు గారు, అదేవిధంగా నందం అబద్దయ్య గారికి మరి చిరు సత్కార సత్కారంగా శాలువా ఒకటి కప్పి మరి వారి కృషి మాకు అండదండలు ఉన్నాయి. కనుక వారు మా వెనకమాలుని నడిపించినటువంటి తరుణంలో అందరూ కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా లోకేష్ బాబు గారిని ఆదరించారు. కనుక మరి రాబోయేటటువంటి కాలంలో ఏదైతే మనకి మరి మంగళగిరి నియోజకవర్గానికి అండగా ఉంటానన్నారో ఆ పరిస్థితిలో ఈ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతానికి మరి మంగళగిరి పట్టణంలో పోతినేని శ్రీనివాసరావు గారు, అదేవిధంగా నందం అబద్దయ్య గారు, మరి లోకేష్ బాబు గారి సారథ్యంలో మేమందరం కూడా పనిచేస్తూ ఉన్నాం. కనుక ఈ నేపథ్యంలో మంగళగిరి నియోజకవర్గ అభివృద్ధికి మన లోకేష్ బాబు గారు తోడ్పడతారని చెప్పని ఈ సందర్భంగా ఆ పండగ వాతావరణాన్ని మరి జిల్లా పార్టీ నాయకులు పోతినేని శ్రీనివాసరావు గారి మరి దగ్గర మరి మేము ఆ విషయాలు కూడా చెప్పడం అనేది జరిగింది. ఆ మేరకు అందరం కలిసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పని ఈ సందర్భంగా మరి శ్రీనివాసరావు గారు కూడా చెప్పడం అనేది జరిగింది. కనుక మరి ఇంత పెద్ద ఎత్తున మరి వచ్చినటువంటి కార్యకర్తలు, నాయకులు అందరికి కూడా, ఆడపడుచులు ముఖ్యంగా వీరందరికీ కూడా మరి నియోజకవర్గ బీసీ సంఘం తరఫున, అదేవిధంగా స్థానిక వార్డు తరఫున అందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
రోజు మన లోకేష్ బాబు గారు అత్యధిక మెజారిటీతో లక్ష మెజారిటీకి దగ్గరగా దాదాపు లక్ష మెజారిటీతో గెలుపొందినందుకు ఆనందంలో ఉత్సాహంతో మా పార్లమెంట్ సభ్యులైన పోతినేని శ్రీనివాస గారిని కలవడానికి వచ్చాము. మా సంతోషాన్ని తనకి తనకి చెప్పుకొని ఇంకా ఎంజాయ్ చేయడానికి వచ్చాము ఇరవై రెండో వార్డు నుంచి. అలా అదేవిధంగా మా ఇరవై రెండో వార్డులో ఉన్న సమస్యలను కూడా సార్కి తెలియజేయడం జరిగింది. పెద్ద ఎత్తున బీసీసీఎల్ నుంచి, అదేవిధంగా నియోజకవర్గం నుంచి, అదేవిధంగా ఈ తెలుగుదేశం పార్టీ తరపు నుంచి చాలా మంది రావడం జరిగింది, కోరడం జరిగింది. సారు ఇచ్చారు మాట చేస్తామని. కాబట్టి మా సంతోషాన్ని ఆయనకి తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాము.
నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు పెద్దలు అంకమ్మరావు గారి నేతృత్వంలో, అలాగే ఇరవై రెండో వార్డులో తెలుగుదేశం పార్టీకి భారీ మెజార్టీ అక్కడున్న నాయకులు, కార్యకర్తలు అందరి కృషితో రావటం వలన అందరం కలిసి ఈ రోజున ఆ వేడుకను సెలబ్రేట్ చేసుకోవటం కోసం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంకమ్మరావు గారికి, అలాగే ఇరవై రెండో వార్డు నుంచి నియోజకవర్గం నుంచి వచ్చిన బీసీ నాయకులందరికీ, అలాగే ఇరవై రెండో వార్డు నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నారా లోకేష్ గారిని మనం తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల పదమూడు వేల ఓట్లతోటి భారీ మెజార్టీతో మంగళగిరి ప్రజలు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో మంగళగిరి రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే నెంబర్ వన్గా ఈ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మన నియోజకవర్గంతో పాటుగా మన పట్టణంతో పాటుగా ఇరవై రెండో వార్డులో కూడా ఏ విధమైన సమస్యలున్నా కూడా వెంటనే పరిష్కరించడానికి కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.